RR6 news కి స్వాగతం. మండల కేంద్రమైన మనుబోలు రైతులకు అన్నదాత సుఖీభవ జమ అయిందా లేదా అంటూ వ్యవసాయ అధికారి వెంకటకృష్ణయ్య సోమవారం ఇంటింటా సర్వే నిర్వహించారు. ఈ సర్వే ఈ నెల 29వ తారీఖున జరుగుతోందని ఆయన మీడియాకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు వివరించారు. అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాల్లో రెండో విడత జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ అందని రైతులను గుర్తించి వారికి కూడా అన్నదాత సుఖీభవ జమైనట్లు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ సర్వే రైతులను రాజు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో రైతన్న మీకోసం కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పచ్చిపాల రామిరెడ్డి, పద్మనాభరెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, రమేష్ రెడ్డి, చల్లగిరి ప్రసాద్, సాని వెంకటరమణయ్య, రాజాగౌడ్, ధనంజయ రెడ్డి, బండి కట్టు రవి, జనసేన నీటి సంఘ మెంబర్ పెనుమాక మహేష్ మరియు అగ్రికల్చర్ అసిస్టెంట్ కమలమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీ పేరేంది? మద్దూరు బెంచలమ్మని మనం ఈ రైతన్న మీకోసం కార్డులో ఇవ్వటం జరిగింది. వారిని అడిగినట్లయితే అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయన్నారు. అట్లనే పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి అన్నారు. కాబట్టి ఆమె బాగా హ్యాపీగా ఉన్నది. ఈ డబ్బులు అమ్మ పెట్టుబడి సహాయం కింద ఎరువులు, పురుగు మందులు కొనుక్కొని వ్యవసాయంలో పెట్టుబడి పెట్టవచ్చు కదా.
ఆమె సార్ చెప్పింది సార్. ఆమె సార్ ఏమొచ్చా చెప్తా కదా.
అమ్మ ఇట్లా చెప్తావా?
ఇండియన్ న్యూస్.
అవి నీకు ఎంత ఇంగ్లీషు ఏంది?
పట్టుకో. ఓ సుబ్రహ్మణ్యం, ఇట్రా నువ్వు కూడా. ఇదిగో ఆపులు ఫోటోలు పెట్టేస్తాను, శివ పెడతాను. ఆయనకే ఇబ్బంది, నాకే ఇబ్బంది. ఇదిగో ఇదిగో, ఆపు ఆపు. ఫోన్ ఓపెన్ చేస్తాను, 80 వస్తాయి సార్. ఈయన శంకరయ్య 80 వస్తాయి రోజు ఉదయాన్నే ఓపెన్ చేస్తాను. కెమెరా మంచిది కదా.
అన్న, మీ ఆధార్ నంబర్ దేనికి లింక్?
ఏం పని చేయలేదు కాలువ. అది తీసుకోండి. ఇంకా తీసిన ఫోటో పెట్టి సరిపోదా?
చాలు చాలు.
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
వంగబడ్డాడు వాడు.
సరే, అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే రైతుల్ని రాజీ చేయాలన్న ఉద్దేశంతో 5 ముఖ్యమైన కారణాలు చెప్పడం జరిగింది. వాటిలో చూసుకున్నట్టయితే మొట్టమొదట నీటి భద్రత గురించి మనం తెలియజేయడం జరిగింది. తర్వాత డిమాండ్ ఆధారిత పంటలు పండించడం వల్ల జీవీఏ, రైతుల యొక్క జీవీఏ పెరగటము, రాష్ట్ర జీవీఏ కూడా పెరుగుతుందని రైతు సోదరులందరికీ తెలియజేయమని చెప్పడం జరిగింది. అలాగే అగ్రిటెక్ అనేది ఒకటి పెట్టినారు. దీన్ని కూడా మనం డ్రోన్ల టెక్నాలజీ ఉపయోగించడం కానీ, డ్రిప్ స్ప్రింక్లర్ను ఉపయోగించుకొని ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఉపయోగించుకున్నట్టయితే వ్యవసాయంలో మంచి దిగుబడులు సాధించి మంచి ఆదాయం కూడా పొందటం వల్ల రాష్ట్ర జీవీఏ పెరుగుతుందనేది తెలియజేయడం జరిగింది. తర్వాత నాలుగో పాయింట్ అయిన ఫుడ్ ప్రాసెసింగ్, మనం పండించిన పంటల్ని వేస్ట్ కానీయకుండా ప్రాసెస్ చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకొని మిగతా మన రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, అలాగనే ఎక్కువ పండిన పంటలను ఇతర దేశాలకు అమ్మించుకోవటం వల్ల మంచి రేటు వచ్చేసి మన జీవీఏ పెరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత లాస్ట్ చివరిగా ఐదో పాయింట్ చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి మద్దతు కూడా మనం అన్ని విధాలా మనకి చేయటం ఉంది. ఆ వ్యవసాయానికి డ్రిప్, స్ప్రింక్లర్లు ఇవ్వటము, లేటెస్ట్ టెక్నాలజీ డ్రోన్లు సరఫరా చేయడం జరిగింది. అట్లాగనే వీటిని ఎరువుల్ని తగ్గించి న్యాచురల్ ఫార్మింగ్ అయిన ఏపీసీఎన్ఎఫ్ గురించి చేసుకున్నట్టయితే నాణ్యమైన పంట పండించి మంచి ఆరోగ్యాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ జడ్బీ ఏపీసీఎన్ఎఫ్, జడ్బీఎన్ఎఫ్ కూడా మనం రాష్ట్ర రైతులకు మనకి వ్యవసాయ శాఖ ద్వారా అట్లనే ఏపీసీఎన్ఎఫ్ ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది. వారి విధంగా వాళ్ళు రాష్ట్రంలో ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ కూడా మనకి తిరిగి నా పురుగు మందులు, ఎరువులను తక్కువగా వాడి విషరహితమైన పంటలు పండించడం వల్ల ఆ పంటలను తిన్నట్టయితే ఆహారం మంచి ఆహారం తినేసి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు చేయడం జరిగింది. అట్లనే పాడి రైతులకు అండ కూడా ఉన్నట్టయితే ఉండటం జరగటం జరిగింది. దీనివల్ల కూడా మంచి నాణ్యమైన పాడి తయారు చేయటం, దానివల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, దీనివల్ల జీవీడీ పెరుగుతుంది అనేది ఈ విషయంలో జరగడం జరిగింది. అట్లాగనే వ్యవసాయ శాఖ నుంచి మనం రైతులకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కూడా మనం రెండో విడత కూడా విడుదల చేయడం జరిగింది. అందులో మొత్తం 3 విడతలు 20,000 ఇస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక 6,000 ఇస్తున్నది. రెండో విడత ఇన్స్టాల్మెంట్ కూడా మనం ఇవ్వటం జరిగింది. ఇంటింటికి వెళ్ళేసి ఆ రైతులకి డబ్బులు పడుతుండే లేదో, జమ అవుతుండే లేదో మనం తెలుసుకోవడం జరిగింది. మేము సర్వే చేసిన రైతులందరికీ ఆ 14,000 పట్టడం కూడా జరిగినది. ఇంకా ఏదన్నా ఒకరి ఇద్దరు కానీ పడుకున్నట్టయితే వాళ్ళకి కూడా పడేటట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ సర్వే అనేది ఈ రోజుతో మొదలయ్యి 29 దాకా జరుగుతుంది. తర్వాత 3వ తారీఖున ఈ మొత్తం సర్వేని క్రోడీకరించి మండలానికి సంబంధించిన ఒక ప్రణాళిక తయారు చేసి దానికి అనుకూలంగా మనం మన రాష్ట్ర జీవీని పెంచేదానికి ప్రయత్నం చేయమని మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లా మన గౌరవ ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది.